Hello, I'm Dr Krupajyothi. ఈరోజు నేను ఇంకొక చిన్న షార్ట్తో మీ దగ్గరికి వస్తున్నాను. ఈవిడ మన దగ్గర ఎన్ని కాలం నుండి వాడుతున్నావమ్మా?
3 సంవత్సరాలు.
3-4 సంవత్సరాల నుండి నా దగ్గర వాడుతున్నారు. Parkinsonism patient. Parkinsonism అంటే ఒక నరాలకు సంబంధించిన వ్యాధి అనమాట. మూమెంట్ డిజార్డర్ అంటారు. ఈవిడకి కాళ్ళు చేతులు ఎలా వెళ్ళిపోతూ ఉంటాయి చూపి. నీ కాళ్ళు చేతులు ఎలా వెళ్ళిపోతూ ఉంటాయి? అటు ఇలాగా వంకర్లు అయిపోతూ ఉంటాయి. ఆ తర్వాత కాళ్ళు చేతులు దేంతో పట్టుకోలేదు, షేకింగ్ వస్తూ ఉంటుంది, కింద పడిపోతూ ఉంటుంది, నడవలేదు.
కింద పడి కింద
ఆ తర్వాత ఇవన్నీ స్టిఫ్ గా అయిపోతూ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లం ఉంది. అయితే ఇది నరాలకు సంబంధించిన వ్యాధే, కానీ దీనిలో సైకలాజికల్ గా ఏంటి అని అంటే ఇలాంటి పార్కిన్సోనిజం పేషెంట్స్ కానీ మూమెంట్ డిజార్డర్ పేషెంట్స్ కానీ డిప్రెషన్ అనేది అటాక్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. దానికి మనం ట్రీట్ చేస్తున్నాం. సో వాళ్ళల్లో మానసికంగా డిప్రెషన్ ఉంటుంది, లోన్లీనెస్, దిగులుగా ఉండడం, టెన్షన్ పడడం, భయంగా అనిపించడం, నిద్ర పట్టకపోవడం, ఏం పని మీద చేయలేకపోవడం. ఎందుకు అని అంటే ఆ డోపమిన్ లెవెల్స్ అనేవి వీళ్ళలో సరిగా ఉత్పత్తి అవ్వవు అనమాట. దానికి ఈ డిజార్డర్ వస్తుంది. కానీ దానికి డిప్రెషన్ కి సంబంధం ఉంది. సో ఈ పేషెంట్ మనం 3 సంవత్సరాల నుండి చూస్తున్నాం. మన దగ్గర మందులు వాడాక తను ఎంతో బాగున్నారు, తన పని తను చేసుకోగలుగుతున్నారు. ఓకే, ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు మీరు దీన్ని గ్రహించాలి. Okay, bye.